అక్రమ కట్టడాలపై అధికారులు కొరడా జులిపిస్తున్నారు. అమీన్పూర్ పరిధిలోని ఆక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. అమీన్పూర్ నుంచి హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అమీన్పూర్ పరిధిలో రోడ్డుకు అడ్డంగా నిర్మించిన ఇల్లును అధికారులు కూల్చివేశారు. అమీన్పూర్ వందనపురి కాలనీ సర్వే నంబర్ 848లో ఇళ్లను నేలమట్టం చేశారు. రోడ్డు కబ్జా చేసి ఇల్లు నిర్మించడంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. అయితే అమీన్పూర్పై ప్రత్యేకంగా దృష్టి సారించిన హైడ్రా ప్రభుత్వ స్థలాలు, చెరువు భూముల్లో ఆక్రమణలపై ఫోకస్ చేసింది. అక్రమ కట్టడాలపై అధికారులు కొరడా జులిపిస్తున్నారు. అమీన్పూర్ పరిధిలోని ఆక్రమ కట్టడాలను నిలమట్టం చేస్తున్నారు. అమీన్పూర్ నుంచి హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అమీన్పూర్ పరిధిలో రోడ్డుకు అడ్డంగా నిర్మించిన ఇళ్లును అధికారులు కూల్చివేశారు. అమీన్పూర్ వందనపురి కాలనీ సర్వే నంబర్ 848లో ఇల్లును నేలమట్టం చేశారు. రోడ్డు కబ్జా చేసి ఇల్లు నిర్మించడంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. అయితే అమీన్పూర్పై ప్రత్యేకంగా దృష్టి సారించిన హైడ్రా ప్రభుత్వ స్థలాలు, చెరువు భూముల్లో ఆక్రమణలపై ఫోకస్ చేసింది.